అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మునిమాణిక్యం పడమటి బీరాయ అనేది పుల్కల్ మండల్. నాది ఎకరన్నర భూమి శుద్ధకు తీసుకున్నారు సార్. గట్టిగా మరి తీసుకొని ఐదు ఆరు ఏళ్ళు అవుతుంది. ఇది వరకు గుడిపిస్తామని గుడిపిస్తలేరు. దాని గురించి నేను అడగకపోతే మాకు తెలియదు అని చెప్తున్నాడు. మా కందిరామేశ మా పురదుర్గా మీరే లోపలికి పోతారు మీరు అడిగితే అని చెప్తున్నాడు. అంటే మేము ఇది వరకు కూడా లారీలు ఆపినాం, రెండు సార్లు మూడు సార్లు ఆపితే కూడా వాళ్ళు పట్టించుకోలేరు. మాకు పట్టించుకోక ఇక నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావు అన్నారు. దాని గురించి నెల కిందన ఎద్దు మేత మేనకి వచ్చి నీళ్ళు ఆరిపోయింది. గుంతల శుద్ధ గుంతల దిగబడ్డది, మొత్తం రాలేదు. ట్రాక్టర్ గట్టి గుంజిన రాలేదు. ఐదు ఆరు వేలు ఖర్చు అయినా కానీ పెద్ద ట్రాక్టర్ వస్తే ఇంకో ట్రాక్టర్ కూడా దిగబడ్డది. దిగబడి చాలా మోసమైంది. ఎద్దు కూడా చచ్చిపోతుండే జర. ఒక రెండు మూడు గంటలు అందులోనే ఆగింది ఎద్దు. దమ్మట్టింది బాగా, దమ్మట్టి రాలేదు. రాకపోతే ఇక ట్రాక్టర్ రెండు పిలిపించి గుంజినాం.
మాది మునిమాణిక్యము, పుల్కల్ మండల్. నాది ఎకరన్నర భూమి. ప్రణయ్ కుమార్ సార్ తీసుకున్నాడు, లీజుకి ఇస్తా అని శుద్ధ తీసుకున్నాడు. నింప్ నింపిస్తాన్నాడు, నింపియలేడు. ఐదు ఐదు ఆరు ఏళ్ళ మొత్తం గుంత మొత్తం గోదలు పడి చచ్చిపోతున్నాయి. ఇట్లా మాకు ఫలితం లేదు. మాకు చాలా బాధ పెడుతున్నాడు. మేము అడిగితే నేను తెలియదు, నాకు తెలియదు అంటున్నాడు ప్రణయ్ కుమార్ సార్. శుద్ధ ఇచ్చిన.
నా పేరు నవీన్ అండి, ముదిమాణిక్యం అది పుల్కల్ మండల బీజేపీ మండల ప్రెసిడెంట్ నేను. అయితే ముదిమాణిక్యం విలేజ్లో ఇల్లీగల్ మైనింగ్ నడుస్తున్నది పదిహేను సంవత్సరాల నుంచి. దాని గురించి మనకు తెలియదు. ఒక మైనింగ్ ఏడీ దగ్గరికి ఇష్యూ తీసుకపోతే అప్లికేషన్ పెడితే ఆయన ఇయ్యలేడు. ఇయ్యకపోతే జాతీయ కమిషన్ మెంబర్ హుసేన్ నాయక్ దగ్గరికి తీసుకుపోయినాం. ఇది అక్కడ చెప్తే వాళ్ళు ఇస్తామని చెప్పారు. చెప్తాం ఇస్తామని చెప్పి వన్ మంత్ తర్వాత ఇచ్చిర్రు. ఆ ఐదు రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఉన్న పర్మిషన్స్ ఉన్న మైనింగ్ లైన్లో డీటెయిల్స్ ఇచ్చి దాంట్లో ఇల్లీగల్గా జరిగిన ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో బీరప్ప అనే రైతుది ఎకరాన్నర భూమి, గోవిందాంజ అనే రైతుది ఒక ఎకరాన్నర భూమి ఇల్లీగల్ మైనింగ్ నడిచింది. దాంతోపాటు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగుల లీజు తీసుకొచ్చుకున్నామని చెప్పేసి మడుపతి సంతోష్ కుమార్ది తీసిరు. అక్కడ పదకొండు ఎకరాలు వీళ్ళు వాళ్ళు లీజుకి ఇస్తే రెండున్నర ఎకరాలకు పర్మిషన్ తెచ్చుకొని మిగతా పదకొండు ఎకరాలకు తీసుకురావట్లేదు. ఇప్పుడు ఐదు ఆరు ఎకరాలు తీసిరు వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారు అంటే ఒక ఎకరా మైనింగ్ పర్మిషన్ తెచ్చి పక్కనున్న అర్ధ ఎకరా, ఎకరా, రెండు ఎకరాలు ఇల్లీగల్గా మైనింగ్ చేస్తారు. వీళ్ళు రాయల్టీ డబ్బులు రాయల్టీ డబ్బులు కట్టి రాయల్టీలు మాత్రమే ఇస్తారు, లీజ్ పర్మిషన్కి వేస్తలేరు వీళ్ళు.
ఈ దాని గురించి అడిగితే రైతులకు రైతులు పోయి అడిగితే రైతులు మీరే మీ చేనే గుంతున్నది, మీరే జైలుకి పోతారు, మీరే ఇరుకుతారు, ఇవన్నీ మాట్లాడుతున్నారు. నేను ముందుకు పోయి నేను అడిగితే నన్ను కొడతాము, పరువు నష్టం కేసేస్తామని చెప్పిరట. ఏం చేస్తారో చూసుకుందామని చెప్పేసి ఇది డేర్నెస్ అయి తీసుకున్నాము. ఇది ఎంత ఏందాకైతే అందాకని ఎంపీ బీబీ పటేల్ దగ్గరికి దాకా తీసుకుపోయినా నేను. మా దగ్గర ప్రతాప్ రెడ్డి అనేట ఆయన ఉన్నాడు. ఆయన నా విషయం రఘునందన్ రావు పిఏ సంతోష్ గౌడ్ అనే ఆయన దగ్గర తీసుకుపోయి నాకు డైరెక్ట్గా ఫోన్ చేయలే, వేరే వాళ్ళతో రవినాయక్ అనే మా ఫ్రెండ్ దగ్గర చెప్పిండంట, ఊకోమని చెప్పు, ఇవన్నీ ఏంది కామను అది అని. అక్కడ పోయి నా గురించి ఏదేదో బ్యాడ్గా చెప్పి మండల ప్రెసిడెంట్ పోస్ట్ తీసేపిస్తాము, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పిండట. ఇక్కడ ఇల్లీగల్ మైనింగ్లు సీలింగ్లు కూడా నడుస్తున్నాయి. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తే కూడా ఎవరు పట్టించుకుంటలేరు. మైనింగ్ ఏడికి చెప్పి వన్ యాభై రోజులు అవుతుంది. ఆ యాభై రోజుల నుంచి కూడా ఇప్పటి వరకు ఇన్స్పెక్షన్కు రమ్మంటే రావట్లేదు. ఇంత ఇల్లీగల్ నడుస్తే కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ పట్టించుకోవట్లేదు. ఇక్కడ మినిస్టర్ ఉన్నాడు, ఇప్పుడన్నా మినిస్టర్ దృష్టికి ఇది పోతే మినిస్టర్ కూడా పట్టించుకొని దీన్ని రైతులకు ఏమన్నా హెల్ప్ చేయగలరని కోరుతున్నాం.
రైట్.
దీని వలన చాలా ఒక ఇరవై ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ గుంతలు ఉన్నాయి. ఆ గుంతలలో రైతులకు ఇబ్బంది అవుతుంది. రైతుల ఎడ్లు ఆవులు పడి ఇబ్బంది అవుతుంది. వాటిని కూడా మండల స్థాయి కానీ జిల్లా స్థాయి దాకా కూడా తీసుకుపోయినాం, ఇప్పటి వరకు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇది మినిస్టర్ దృష్టికి తీసుకుపోవాలని కోరుతూ మినిస్టర్ దీన్ని రైతులకు హెల్ప్ చేయగలరని కోరుతున్నాం.
For latest updates on India Pakistan tensions, download R T V Live app.